వీళ్ళని వచ్చిన ప్రతిసారి కనిపించి వెళ్తూ ఉంటాను. వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ముందుకొచ్చి గిఫ్ట్ తీసుకోగలరు. ఉన్నారా? శ్యామ్ శ్యామ్ త్వరగా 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 రండి, త్వరగా రండి. హరిలాల్ అన్న వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉన్నారా? రమేష్ కానీ చందన్న కానీ. రమేష్, నేను ఎప్పుడు వచ్చినా సరే ఊర్లో వీళ్ళని కలవకుండా వెళ్ళను. చిన్నప్పటి నుంచి వీళ్ళ పిల్లలతో పెరిగాను. వీళ్ళంటే ఒక రకమైన అమితమైన ప్రేమ. వీళ్ళే అని కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. సో త్వరగా త్వరగా. సో వాళ్ళ నాన్న రాలేదు, బట్ రమేష్ రాడు. ఇద్దరం కలిసి చదువుకున్నాం, కలిసి పెరిగాం, మా క్లాస్మేట్. సరే, సో అదేవిధంగా కరోనా టైంలో ఇంటికి వచ్చి పాతలు కూలిపోతే కొత్తలు కట్టుకున్నప్పుడు చాలా మంది చాలా దగ్గర ఉండి ఎన్నో రకాలుగా సహాయం చేశారు. వాళ్ళందరికీ కూడా కొద్దిగా కృతజ్ఞత చెప్పుకుందామని చెప్పేసి పిలుస్తున్నాను. వెంకటయ్య బావ, నాగులపల్లి వెంకటయ్య బావ, పిట్టల నరసింహ బావ, మల్లేష్ పక్కన మన ఇంటి పక్కన మల్లేష్, రండి రండి త్వరగా రండి త్వరగా రండి.
శిల్పుల మల్లేష్.
యాదగిరి, కుమ్మరి మల్లేష్, అది మన ఇంటి పక్కన మల్లేష్. రామకృష్ణ నువ్వు ఉన్నావా? త్వరగా త్వరగా రండి, త్వరగా రా, ఫాస్ట్ ఫాస్ట్ టైం అవుతుంది. రంగారెడ్డి అన్న, సుధాకర్ అన్న, విజయ్ కుమార్ రెడ్డి, శ్రీరాములు, శ్రీరాములు అన్న, వెల్దండ శ్రీరాములు, ఇంకా అది నాకు తెలియదు. వెల్దండ శ్రీరాములు అన్న,
వెల్లండ చిన్న శ్రీరాములన్న.
యాది యాది ఎరుకులు యాది,
ఎరకలు యాది.
కేశవులు బావా, మన ఇంటి పక్కన, మన ఇంటి అన్న లేడా? కొత్త పక్కన.
ఇతనట గ్రామానికి రథసారథి.
తర్వాత మన అదే మెడికల్ దగ్గర ఉన్నాడు యాదగిరి, లేవా? బర్ల యాదగిరి, త్వరగా రా.
వీళ్ళే అని కాదు, ఇంకా చాలా మంది చాలా రకాల సాయం చేశారు. కాకపోతే వీళ్ళ సాయాన్ని మర్చిపోలేము. ఆ ఇబ్బందుల సమయంలో చాలా దగ్గర ఉండి చాలా రకంగా రకరకాలుగా హెల్ప్ చేశారు. అమ్మమ్మ, మా అమ్మమ్మ గారు ఊరైన సిద్ధాపూర్ నుంచి చాలా మంది విచ్చేసారు ఈ రోజు ఇక్కడికి. ఆ ఒక నిమిషం ఒక నిమిషం ఇంకొకరు ఏమైనా మర్చిపోయాను. సీనన్న, సౌమ్య సీనన్నుడా? సీనన్న రమ్మని చెప్పండి. నేను చిన్నప్పటి నుంచి, ఆయనకు మాటలు రావు, చిన్నప్పటి నుంచి చాలా విషయాలు నేర్చుకున్నాను. ఏం చేయాలి, ఎలా చేయాలి, చిన్న పొలం పనులు కావచ్చు, ఇంటి పనులు కావచ్చు, ఇవి కావచ్చు, అవి కావచ్చు. మా అన్నయ్య కదా, దగ్గరుండి చూసి చాలా నేర్చుకునేవాడిని. ఆయనకు మాటలు లేకపోయినా సరే చాలా ఆప్యాయత కలిగినటువంటి వ్యక్తి. సో అమ్మమ్మ గారి నుంచి వచ్చినటువంటి సిద్ధాపూర్ నుంచి సాంబశివుడు గారు మరియు ప్రతాప్ రెడ్డి పెద్దనాన్న, దయచేసి మీరు కూడా ముందుకు రాగలరు. వాళ్ళు కూడా ఎప్పుడు నా గురించి ఎప్పుడు తెలుసుకుంటూ నాకు అన్ని మంచి సూక్తులు చెప్తూ ఎప్పుడు చాలా ఆప్యాయంగా చూసుకుంటారు. త్వరగా త్వరగా రండి. ఇంకా అయిపోవాల్సిన చివరిలో ఒక్కటి ఉంది, ఇంకా నేను ఎక్కువ టైం తీసుకోను. సో తర్వాత వీళ్ళకంటే చాలా ముఖ్యంగా ఇప్పుడు మనం చూసాం కదా, అక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. మనం ఎప్పుడైనా సరే తండ్రి తర్వాత తండ్రిలా మనకు చేతించిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు. వాళ్ళని ఎప్పుడు జీవితాలను రుణపరుచుకోవాలి. కాకపోతే వాళ్ళకి మనం తిరిగి ఏమి ఇవ్వగలం? ఏమి ఇవ్వలేము. నేను ఏ భగవంతుని సేవకైతే జీవితాన్ని అంకితం చేశానో అదే భగవంతుని సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. దీన్ని వాళ్ళు మంచి మనసుతో స్వీకరించి వాళ్ళ